రమేష్ గారు, డాక్టర్ల బృందానికి, మా మిత్రులు శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు మిత్రులు ప్రభాకర్ గారు, సుభాష్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు, శిల్పారెడ్డి గారు, మా కార్పొరేటర్ శిరీష రాజ్ సోమశేఖర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, శిల్పారెడ్డి గారు, ఐవీఎస్ఎల్ అధికారులకు, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మిగతా స్టాఫ్కి అందరికీ, మా సహచర కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొన్న అల్వాల్లో ఓపెన్ చేసుకున్నాం. ఐదు వందల మందికి స్క్రీనింగ్ జరిగినట్టుగా మా డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు స్టాటిస్టిక్స్ ఇచ్చిండ్రు. సంతోషం. నేను ఈ డిపార్ట్మెంట్లో డాక్టర్లతో పాటు నేను కూడా పనిచేసినాడు కాబట్టి ఈ డిపార్ట్మెంట్ బాధలేందో కష్టాలేందో నాకు కళ్ళారా చూసిన కాబట్టి ఎంత చేసినా తక్కువనే దీనికి. బరాబర్ ఉందా మైక్ చూసుకో. ఎంత చేసినా తక్కువనే. ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ హెల్త్లో మాత్రమే ఉంటుంది. మీది ఏ ఎక్స్పెండిచర్ అయినా ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది, కానీ హెల్త్ పరంగా వచ్చేది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. ఇంకా ఇవాళ ఇచ్చిన ఈ స్క్రీనింగ్ మిషన్ మీరు ఎవరినైనా చూడండి, నొప్పి లేచిన తర్వాత బాధ అనుభవించిన తర్వాత పోతే cancer third phase or fourth phase. ఏదైనా జనరల్ హెల్త్ చెకప్కి పోయి వేరే దానికోసం పోయి చెకప్ చేసుకున్నప్పుడు అయ్యో నీకు ఈ సమస్యతో పాటుగా ఏదో క్యాన్సర్ కూడా అనుమానం వస్తుంది, అది బ్రెస్ట్ క్యాన్సరా, సర్వైకల్ క్యాన్సరా, విస్రల్ ఆర్గాన్ క్యాన్సరా, బ్లడ్ క్యాన్సరా అని చెప్పంగానే
చల్లబడిపోతాం. మీరు ఈ హాస్పిటల్కి పోతే ఏ రోగం వచ్చినా కూడా నయమైందని చెప్పి భావిస్తారు, కానీ క్యాన్సర్ అనే పదం వినంగానే చల్లబడిపోతారు మనిషి. అంటే నేను దగ్గర పడిపోతున్నా అని లెక్క.
అందువల్ల ఇవాళ చాలా కేసులలో చాలా కేసులలో దేనికోసమో పోతే అక్కడ క్యాన్సర్ బయటపడితే అది first phase or second phase ఉంటేనేమో నయమవుతుంది, లేకపోతే థర్డ్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్ అయితేనేమో చనిపోతున్నారు. అందువల్ల ఇవాళ ఈ బాధ అనిపించే అంశం ఏంటంటే దేశంలో cervical as well as breast cancers ఏ కుటుంబాలకైతే ఆసరగా ఉండే తల్లి ఇవాళ క్యాన్సర్ రోగాల పడిన చనిపోతున్నారో, ఆ కుటుంబాలు చాలా కుటుంబాలు వల్లకాడిగా మారిపోతున్నాయో, దాన్ని అవాయిడ్ చేయాలి, దాన్ని ఎర్లీగానే డిటెక్ట్ చేయాలన్నటువంటి సంకల్పం చాలా రోజుల కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ ఇంకా మనం రీచ్ కావడంలో పూర్తిగా సఫలం కాలే. ఇవాళ ఇది ఆరంభం మాత్రమే. అంటున్నా క్యాన్సర్ డిటెక్షన్, ఎర్లీ డిటెక్షన్ తప్పకుండా క్యూరబిలిటీ ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంకా మా శ్రీనివాసరెడ్డి గారికి చెప్పుంటుంది మేము ఇది అనుకుంటున్నాం అని చెప్పి ఒక పది పదిహేను రోజుల పాటు కూర్చొని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నవి అన్నీ మ్యాపింగ్ చేసినాం. కాకపోతే అక్కడ సెంట్రలైజ్ అయిపోయింది కాబట్టి మేము తేలేకపోయినాం, కానీ డెఫినెట్గా చేస్తాం. రెండో అతి ముఖ్యమైనది ఏంటంటే, ఇవాళ లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. సరే, మేము అప్పుడు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎక్కువ కాలం కరోనా గడిచిపోయినాం కాబట్టి ఎక్కువ డెప్త్గా పోయి ఇంకా చేసే ఆస్కారం లేకుండే. కానీ నేను నేను కళ్ళారా చూసి చేసిన పని ఏంటంటే, నిమ్స్ హాస్పిటల్ లాంటి దాంట్లో కూడా మీకు అక్కడ మిషన్స్ లేకపోతుండే మిషన్స్ లేకపోతుండే NIMS hospital as well as M N J cancer hospital రెండు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి ఫస్ట్ టైం ఆ రెండు మిషన్లు తెచ్చిపెట్టాం. ఎందుకంటే క్యాన్సర్ చాలా ఇంపార్టెంట్. అది మనకు ఒక స్వచ్ఛంద సంస్థ ఇట్నే దానం చేస్తా అంటే ముప్పై కోట్లతోటి ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కూడా అక్కడ కట్టించడం జరిగింది. అప్పుడు మేము ఉన్నప్పుడే జరిగింది. అది అరవిందో ఫార్మా వాళ్ళు చేసిన అనుకుంటా నాకు తెలిసి. అట్లా ఇవాళ ఎన్ని హాస్పిటల్లల్లా ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి ఓపెన్ అయినా విపరీతమైన రష్ ఉంటుంది. అన్నిట్లో డబ్బులు పోగొట్టుకుంటే మనిషి దక్కుతాడు, కానీ డబ్బులు పోతే మనిషి పోతాడు. ఇలా క్యాన్సర్లో డబ్బులు పోతే మనిషి పోతాడు. మనిషిని బతికించుకోవాలని తపన ఉంటుంది. అయ్యో అమ్మకి ఇట్లా అయింది, నాన్నకి ఇట్లా అయింది, పట్టించుకుంటలేరనే భావంతో ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు అసలు ఆస్తులు నమ్ముకొని చేసే పరిస్థితి చూసినాం. చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నాయి ఈ మధ్యలో. మేము చూస్తే మొన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. ఇక్కడ రెయిన్బో హాస్పిటల్ ట్రీట్మెంట్ అవుతుంది. ఇరవై రెండు లక్షలు ఖర్చు అయింది. ఇప్పటికీ దానికి దరిదాపు లేదు. నేను చెప్పిన ఇది ఈ స్టేజ్లో ఉంటే నయం కావడానికి ఆస్కారం లేదు కదా అంటే, లేదు సరిగా ఉన్న ఇల్లు కూడా అమ్ముకుంటాను, ఉన్న ఇల్లు అమ్ముకున్నాడు, ఇప్పుడు భూమి అమ్ముకున్నాడు, ట్రీట్మెంట్ చేయిస్తాడు. నాకు తెలిసి ఆ ట్రీట్మెంట్ సక్సెస్ కావాలని కోరుకుంటాం, కానీ నాకు నా అనుభవం మేరకి బతికే ప్రసక్తి ఉండదు. అందువల్ల ఈ క్యాన్సర్ విషయంలో ఇప్పుడు మనకి ఆశా వర్కర్లు బ్రహ్మాండంగా ఉన్నారు, ఏఎన్ఎంలు ఉన్నారు, మిగతా స్టాఫ్ ఉన్నారు. కాబట్టి మీకు చాలా మ్యాపింగ్ చేసుకొని కొంత ఇది జాగ్రత్త స్క్రీనింగ్ చేయాలని చెప్పి కోరుతున్నా. మీకు సమస్యల గురించి మొన్న చెప్పిన నేను, ఏ సమస్యలు అయితే ఈ జిల్లాలో మీకు పిహెచ్సిల పరంగా కావచ్చు, అది అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, మీరు కనుక ఇస్తే డెఫినెట్గా కొంత చేసి పెడతామని చెప్పినాం. ఎవ్రీథింగ్ is possible అని చెప్పిన నేను. Not possible అనేది మన డిక్షనరీలో ఉండద్దు. పార్టీలు ఉంటాయి పోతాయి, పెద్ద ఇష్యూ కాదు. మొన్నటిదాకా ఒక ఒక ప్రభుత్వం ఉండే, ఇవాళ ఒక ప్రభుత్వం ఉంది, రేపు ఒక ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వాలు మారుతుండొచ్చు, కార్పొరేటర్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలు మారుతుండొచ్చు, కానీ ప్రజలు అట్లే ఉంటారు, ప్రజల సమస్యలు కూడా అట్లే ఉంటాయి. ఆఫ్టర్ ఆల్ ఇవాళ మనకు ఒక బాధ్యత వస్తే అందరూ మెచ్చే నచ్చే పద్ధతుల్లో, ఇష్టపడే పద్ధతిలో పని ఉండాలి తప్ప ఇది నాది అనేటువంటి పద్ధతిలో ఉన్నోళ్ళు ఎవరు బాగుపడరు. నేను నా అనుభవంలో చెప్తున్నా, నేను ఇరవై ఐదేళ్ళు అవుతుంది రాజకీయాలు ఉండబట్టి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నా. మనం కనుక ప్రజలే ఇతివృత్తంగా, ప్రజల సమస్యలే కేంద్ర బిందువుగా పనిచేసిన నాయకుడు ఎవరు కూడా ఫెయిల్ కారని నమ్ముతా నేను. ఆయన డెఫినెట్గా సక్సెస్ అవుతాడు. ప్రజలు కూడా ఏం చూస్తారంటే ఇవన్నీ చూడరు. ఒక్కొక్కసారి మాకు అందుబాటులో ఉండడా లేదా, మాకు పని చేస్తున్నా లేదా, చెప్పంగానే స్పందిస్తున్నా లేదా, మాకు గౌరవం దొరుకుతుందా లేదా, వీటి మీద ఆధారపడి ఉంటుంది తప్ప మిగతా వాటిని ఆధారపడి ఉంటున్న ఆస్కారం లేదు. కాబట్టి ఇలా నాయకులు కూడా ఎంత ట్యూన్ అయిందంటే, ఒకప్పుడు ఎమ్మెల్యే అంటే దొరకకపోతుండే, ఎంపీ అయితే అసలు దొరకకపోతుండే. ఎంపీ అయితే సంవత్సరానికి ఒకసారి, రెండు సంవత్సరానికి ఒకసారి వస్తుండే. కానీ నాకు ఇరవై ఐదేళ్ళ సూర్యుని చుట్టూ భూమి తిరిగినట్టుగా నేను మల్కాజిగిరి పై చుట్టూ తిరుగుతున్నాను సంవత్సరం కాలం నుంచి, ఇక్కడే తిరుగుతున్నాను నేను. డెఫినెట్గా ఇప్పుడు జమ్మిగడ్డ ఇది ఏ స్లమ్ ప్రాంతం ఉందని చెప్పి మా సోమశేఖర్ గారు చెప్పిండ్రు. డెఫినెట్గా నేను మీ సమస్యలు ఏదో మాకు చెప్పండి, చేసే ప్రయత్నం చేస్తాం. ఇలా జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ నుంచి కూడా మనకు కొన్ని డబ్బులు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. మీ ఎమ్మెల్యే గారు ఇంతకుముందు చెప్పినట్టుగా కనీస అవసరాలు డబ్బుల కొరత లేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడో కాడ పట్టుకొచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఉన్నంతలో ప్రజలకు ఇప్పుడు ఇప్పటిదాకా సోమశేఖర్ రెడ్డి చెప్పిండు అనుకుంటా, పార్టీలకు అతీతంగా అయ్యో ఇరవై ఐదేళ్ల చరిత్రను చూసి పనిచేస్తారని ఓట్లేసేమని చెప్పిండ్రు, దాని సార్థకత తప్పకుండా ఉంటుంది అని చెప్పి చెప్పిన. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాలుకు ముళ్ళురితే పన్నుతో పీకేంత సర్వీస్ చేసేవాడే నాయకుడు అని చెప్తాను నేను. ప్రజలు ఇవాళ డాక్టర్లకు విఐపి పేషెంట్, అడ్వకేట్కు విఐపి క్లయింట్, కానీ పొలిటికల్ లీడర్కు విఐపి ప్రజలు మాత్రమే అని చెప్పి నమ్మటం మేము. ప్రజలే విఐపీలుగా ఉంటారు కాబట్టి మీకు మించిన వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో సంవత్సరం గడిచిపోయింది, ఇంకా నాలుగేళ్ళు ఉన్నది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మాకు రెండు సబ్జెక్టులు చాలా ఇంట్రెస్ట్ సబ్జెక్టు. ఒకటి హెల్త్ పరంగా, రెండోది ఎడ్యుకేషన్ పరంగా కూడా సబ్జెక్ట్ ఉంది. ఈ మధ్యలోనే మూడు కాలేజీలు సిఎస్ఆర్ కిందనే కట్టిస్తున్నాం. కూకట్పల్లిలో ఒక డిగ్రీ కాలేజ్, దాని పక్కకుంటే ఇంకో జూనియర్ కాలేజ్ కూడా కట్టిస్తున్నాం, ఐదు కోట్లతో కట్టిస్తాను. కాబట్టి ఇవాళ ఈ రెండు మా ప్రయారిటీగా ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా సఫర్ అయ్యేది ఈ అంశంలోనే. ఇవాళ నేను చూస్తున్నా ఈ రోగం బారిన పడిన కుటుంబాలు కోలుకుంటలేవు. అట్లే పిల్లల్ని చదివియాలి చదివియాలని చెప్పి లక్షల రూపాయలు పెట్టి అప్పుల పాలైన కుటుంబాలు కూడా బాగుపడతలేవు. కాబట్టి ఈ రెండింటినీ ప్రభుత్వాలు ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి, పేద ప్రజలకి ఉచితంగా అందించే కర్తవ్యం ఉండాలి. అమెరికా లాంటి దేశంలో కూడా ఇలా స్కూల్ విద్య గవర్నమెంటే ఇస్తుంది, కానీ మన దగ్గర దురదృష్టవశాత్తు లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు డొనేషన్ కట్టాలి, వాడికి నెలకు ఫీజులు కట్టాలి. ఇట్లా ఎంత సఫర్ అవుతుందంటే మామూలు కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, పండ్లు అమ్ముకుంటోళ్ళు, ఆటో నడుపుకుంటోళ్ళు, కంపెనీలో పనిచేసేటోళ్ళు కూడా మా బతుకంతా అయిపోయింది, కనీసం మా పిల్లలన్నా గొప్పగా ఉండాలి, గొప్పగా చదువుకుంటే చూసి మురవాలని చెప్పి అనుకుంటారు. కానీ వాళ్ళకి పాపం లక్షల రూపాయలు అప్పుల పాలై చదివిస్తున్నారు కానీ ఏమి లేదు. ఇవాళ మా డాక్టర్లు ఉన్నారు, మా డాక్టర్లు ఇవాళ నేను మొన్న కూడా చెప్పిన, నేను నాకు ఒక స్థిరమైన అభిప్రాయం ఏంటంటే అందరికంటే క్లాసులో బాగా చదివే పిల్లలు ఎవరు ఎటు ఏం చదువుతారంటే డాక్టర్ చదువుతారు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ ఉన్న వాళ్ళు ఎటు ఏం చదువుతారంటే డాక్టర్ చదువుతా అంటారు, తర్వాతనే మిగతా అంటారు. డాక్టర్ అయిన తర్వాత ఐఏఎస్ గురించి ఆలోచిస్తారు, డాక్టర్ అయిన తర్వాత ఐపీఎస్ గురించి ఆలోచిస్తారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, నాలుగేళ్ళు చదివిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాపం వాళ్ళకు ఐదు లక్షల రూపాయల నుంచి యాభై లక్షలు కోటి రూపాయలు కూడా ప్యాకేజ్ ఉంటుంది, కోటి రూపాయల ప్యాకేజ్ ఉంటుంది పర్ యానం. కానీ మా డాక్టర్కి ప్యాకేజ్ ఇలా పది లక్షలు కూడా లేదు మా డాక్టర్ ప్యాకేజ్. నిన్న మూడు దాకా అయితే నలభై వేలు నేను ఉన్నప్పుడు, ఇప్పుడు అరవై వేలు అయింది. ఎంత అయింది? ఎనభై వేలు అయిందా? కాంట్రాక్ట్ డాక్టర్కి యాభై వేలు అంటే ఐదున్నర సంవత్సరం చదువుకోవాలి, మళ్ళీ పీజీ చదువుకోవాలి. ఇవాళ డాక్టర్కి ఇచ్చే అంటే పన్నెండు ఐదులు అరవై అంటే ఆరు లక్షల రూపాయలు ప్యాకేజ్ చేస్తారు. ఎంత దీనం అంటే అందరికంటే కూడా అంటే టాపర్స్ బాగా చదువుకున్న వాళ్ళు వైద్యో నారాయణో హరి అని చెప్పి ఎవరైతే మనం భగవంతుతో సమానం చూస్తామో ఇలా సాఫ్ట్వేర్ బిగినింగ్లో ఉన్న జీతాలు కూడా మా డాక్టర్లు లేవు. మేము కొట్లాడ పెట్టుకునేది తప్పకుండా ఎన్నడో ఒకనాడు డాక్టర్లకు మంచి రోజులు వస్తాయని చెప్పి భావిస్తున్నాం. ఈ డిపార్ట్మెంట్కి ఇలా ఎంత మనం అనుకుంటాం డాక్టర్ చదువుకుంటప్పుడే అంత, కానీ ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ పడి హాస్పిటల్ పడిన తర్వాత ఆ వార్డులలో పోతే మనమే ముక్కు మూసుకొని పోతాం, మనం ముక్కు మూసుకొని పోతాం. కానీ వాళ్ళు మాత్రం పది గంటలు పన్నెండు గంటలు అదే హాస్పిటల్లో పనిచేయాలి, వాళ్ళు పనిచేయాలి అంటే వాళ్ళు ఎంత త్యాగం చేయాలో మనకు అర్థం చేసుకోండి. మా స్టాఫ్ కావచ్చు, మా శానిటైజేషన్ వర్కర్స్ కావచ్చు. ఇవాళ మొన్న మేము కరోనా వచ్చినప్పుడు అందరి ఇళ్ళకు పరిమితం అయిపోయింది, మొత్తం కంపలే వేసుకున్నారు, గోడలే కట్టుకున్నారు. మొత్తం కరోనా వచ్చిందట మా వాడకు రావద్దని చెప్పి ముళ్ళ కంపలు వేసుకున్నారు, గోడలు కట్టుకున్నారు. కానీ గా టైంలో కూడా మా మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్, మా ఆశా వర్కర్స్, మా హెల్త్ స్టాఫ్ వాళ్ళ ఇళ్ళలో పోయి ఇలా ట్రీట్మెంట్ ఇచ్చిన సందర్భాన్ని మనం మర్చిపోవద్దు. అంటే త్యాగం లేకుండా ఈ డిపార్ట్మెంట్ లేదు, మనం త్యాగం లేకుండా మన డిపార్ట్మెంట్ లేదు. మనం చూస్తాం ఎన్నెన్ని రకాలను. కాబట్టి తొక్కుడు బండకున్నంత ఓపిక ఉండేది మా హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి, మా డాక్టర్లు కాబట్టి. డాక్టర్లు అయ్యో మిమ్మల్ని గౌరవిస్తలేరు, సమాజం మా మా కృషిని గుర్తిస్తలేరు అనుకుండొచ్చు, కానీ ఆపద వచ్చినప్పుడు తప్పకుండా గుర్తిస్తారమ్మా. మంచిగా పనిచేయండి. పేదలకు మీరు చేసేది మీకు ఉన్నోళ్ళు ఎవరు రారు మీ దగ్గరికి. ఇవాళ Telangana diagnostic diagnostic centres open చేసినాం, ఎందుకంటే ఎర్లీ డిటెక్షన్ కోసం. టెక్నాలజీ పెరిగింది, అనేక రకాల మందులు వచ్చినాయి, కానీ ఇప్పటికీ అందుబాటులో లేవు. ఎర్లీ డిటెక్షన్ లేదు, ల్యాబ్స్ అక్కడ పనిచేయవు, దానికి కావాల్సినటువంటి సబ్ అవి అందక ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇలా మీకు మీ మామగారే ఉన్నారు మంత్రి గారు కాబట్టి పోయి చెప్పండి. ఇది చాలా ఇది పట్టించుకుంటేనే నడిచే డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా తప్పకుండా నేను కూడా వాళ్ళతో మాట్లాడతా అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుని నమస్కారం.